Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి షాప్ నెంబర్ నలభై ఐదు. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. ఫోన్ నెంబర్ వీడియో స్టార్టింగ్ నుంచి video end of the part వరకు స్క్రోల్ అవుతూ ఉంటుందండి. చాలామంది మన సబ్స్క్రైబర్స్, మన కస్టమర్స్ మనకి ప్రత్యేకంగా అడిగినటువంటి ఒక సూపర్ డూపర్ వీడియో అయితే ఈరోజు షేర్ చేస్తున్నానండి. ఆ కలెక్షన్ వచ్చేసరికి వెస్ట్రన్స్ అనమాట. అసలు వెస్ట్రన్స్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరున్నారండి? అందరూ ఆల్మోస్ట్ అసలు త్రీ బై ఫోర్త్ మెంబర్స్ అయితే నాకు నిన్న వచ్చిన కామె అంటే వాట్సాప్ మెసేజెస్లో ఫుల్ ప్లెడ్జ్డ్గా వెస్ట్రన్స్ కావాలి సిస్టర్, ఎందుకంటే కాలేజెస్ ఓపెన్ అవుతున్నాయి, మాకు వెస్ట్రన్స్ కావాలి, సో వెస్ట్రన్స్ పెట్టాలి, విత్ ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాలి, అలానే రీజనబుల్ ప్రైస్ ఉండాలి, డిజైన్స్ కూడా బాగుండాలన్నారు. సో ఇవన్నీ కలిపి ఒక వీడియో చేయడానికి బాబోయ్ ఎంత కష్టమైపోయిందంటే, ఎందుకంటే యాక్చువల్లీ మామూలు కలెక్షన్లో వెస్ట్రన్స్ అనేది ఒక two three patterns, two three designs అనేది షేర్ చేసేవాళ్ళము. సో అన్నకి ప్రత్యేకంగా చెప్తే ఒక ఫుల్ ప్లెడ్జ్డ్ వీడియో అయితే మనం ప్లాన్ చేద్దామమ్మా ఈ రోజే అని చెప్పేసి అన్నారు. సో చాలా మంచి వెస్ట్రన్ ఇచ్చారండి. విత్ మీరు అడిగినట్లే ఫ్రీ షిప్పింగ్ ఉంది, మీరు అడిగినట్టే మంచి కలర్ చాయిస్ ఉంది. అలానే మనకి వచ్చేసరికి ఎం టూ డబల్ ఎక్స్లో కూడా కొన్ని పీసెస్ అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి, కాంబో పీసెస్ అనమాట. First of all designs, colours super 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 అండి. ఏ బ్లాక్లో వచ్చేసరికి షాప్ ఉంటుంది, షాప్ నెంబర్ నలభై ఐదు. నేనైతే బాగా నచ్చేసే వీడియో ముందు మీకు అన్ని ఫొటోస్ పెట్టేశానండి. చక్కగా ఫొటోస్ చూసుకోండి. ఇవి స్క్రీన్ షాట్స్ తీసి షాప్ నెంబర్కి అయితే మీరైతే ఆ స్క్రీన్ షాట్ అనేది
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. కాలేజెస్ ఓపెన్, స్కూల్స్ ఓపెన్ అవుతాయి కదండి, వాటి కోసం వెస్టర్న్ మోడల్స్ మీకు పిల్లలు ట్యూషన్కి వెళ్ళాలన్నా హాస్టల్ పిల్లలకైతే సూపర్ గా ఉంటాయి. మీకు ఇది మిస్ చేసుకోవద్దండి. మొత్తం వెస్టర్న్ వేర్ ఉంటుంది. ఎం సైజ్, ఎల్ సైజ్ అండి. మిస్ చేసుకోవద్దు. వీడియో మాత్రం కొంచెం దయచేసి నిదానంగా లాస్ట్ వరకు చూడండి. అందరికీ పనికొచ్చే వీడియో ఇది. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళకి ఎక్సెల్ సైజ్ దాకా వస్తుంది మీకు ఇది. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number forty five లో. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసి మీకు ఇంత హెవీ వస్తుంది, ఫుల్లీ స్టిచబుల్ అండి. ఇది చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది, మంచి క్వాలిటీ వచ్చింది. కేవలం నాలుగు వందల తొం- నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకి షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది మీకు. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి చూడండి. మీకు గ్రీన్ కలర్ ఉంది, బ్లూ కలర్ ఉందండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మిస్ చేసుకోవద్దండి. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి. షిప్పింగ్ ఫ్రీ వస్తుంది మీకు. షిప్పింగ్ మీకు ఎయిటీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వస్తుంది, ఫ్రీగా వస్తుంది మీకు. ఇది ఎక్కడ ఎక్స్ట్రా పే చేయాల్సిన పని లేదు. నెంబర్ వన్ ఐటమ్ వస్తుంది మీకు. ప్యూర్ జార్జెట్ వెస్టర్న్ వేర్ వస్తుందండి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకి. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ లోని మీకు ఇక్కడ ఎలాస్టిక్ వస్తుందండి. సూపర్ గా ఉంటుంది. స్ట్రెచబుల్, ఫుల్ స్ట్రెచబుల్ ఐటమ్ వస్తుంది. దీంట్లో కూడా మీకు టూ కలర్స్ వస్తాయి. మీకు మంచి కలర్స్ అవైలబుల్ ఉంది. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకి మీకు all over India free shipping తో వస్తుంది. మంచి జెగిన్ కానీ ఏది వేసినా కానీ సూపర్ గా ఉంటుందండి. ఇది మీకు మెరూన్ అండ్ బ్లూ కలర్ తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి యాష్ కలర్ మీద బ్లాక్ కలర్ వస్తుంది అండి. చూడండి, ఇంత సూపర్ గా ఉంటుంది. కలర్ మ్యాచింగ్ వచ్చేసి మీకు టూ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. మీకు బ్లాక్ లో కావాలంటే బ్లాక్. ఇది మంచి గ్రీన్ కలర్ అండి. చూడటానికి బ్లాక్ లాగా అనిపిస్తుంది, కానీ మంచి గ్రీన్ కలర్ మీకు. గ్రీన్ కలర్ మీద ఎల్లో వస్తుంది మీకు. ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ఫుల్లీ హెవీ స్ట్రెచబుల్ అండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఎవరైనా వేసుకోవచ్చు మీకు. మంచి వెస్టర్న్ వేర్ మోడల్స్ అండి, మిస్ చేసుకోవద్దండి. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మీకు షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇందాక వచ్చింది ఇంట్లోనే క్రష్ మోడల్ వచ్చింది. ఇది కొంచెం ఫ్యాన్సీగా ఉంటుంది మీకు. ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది. సింగిల్ ప్రింట్ తో చూసుకోండి. మంచి మంచి ఫ్లోరల్ ప్రింట్ హ్యాండ్స్ దగ్గర ఇలా వస్తుంది మీకు. డిఫరెంట్ వెస్టర్న్ మోడల్ అండి. వీటిల్లో మోడల్స్, కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. సింగిల్ పీసెస్ అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి, ప్యూర్ జార్జెట్ క్లాత్ వస్తుంది మీకు. డిఫరెంట్ జార్జెట్ అండి. ఇదిగోండి, చూడండి, ఎక్సలెంట్ జార్జెట్ వస్తుంది. ఇవన్నీ మీకు సింగిల్ సింగిల్ పీసెస్ మంచి ప్రైస్ లో వస్తుంది. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఎంత కావాలంటే స్టిచ్ అవుతుంది. ప్రతిదానికి హ్యాండ్స్ లోపల ఉంటాయండి. హాఫ్ హ్యాండ్స్ ఉన్న ప్రతి దానికి హ్యాండ్స్ లోపల ఉంటాయి మీకు. దీంట్లోనే ఇంకొంచెం హెవీ బ్రాసు స్టైల్ వస్తుంది మీకు. ఇది అది కూడా చూపిస్తాను చూడండి. ప్యూర్ బ్రాసు ఎంత బాగుందో చూడండి అసలు. బ్రాసు స్టైల్ మీకు ఇది ఫుల్లీ స్ట్రెచబుల్ వస్తుంది మీకు. ఎక్సలెంట్ స్ట్రెచబుల్ వస్తుంది మీకు. ఇప్పుడు చూడండి, ఎంత కావాలంత స్ట్రెచ్ అవుతా ఉంటుంది మీకు. గేరా కూడా వస్తుంది మీకు. వెస్టర్న్ మోడల్లోనే మంచి ప్యాటర్న్ అండి. ఎక్సలెంట్ ఉంటుంది. స్ట్రైప్స్ వస్తుంది మీకు. బ్రాస్ స్టైల్స్ వస్తుంది మీకు. ఇందులోనే ఇంకొంచెం హెవీ ఐటమ్ అండి. ఇది కుచ్చు కుచ్చుగా వస్తుంది మీకు. ఇగో చూడండి, ఇలా మీకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కుచ్చులు కుచ్చులు వస్తుంది మీకు. బెల్ట్ స్టైల్ వస్తుంది మీకు. కేవలం కేవలం ఇవన్నీ మీకు నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మీకు నచ్చింది, మీకు మెచ్చింది తీసుకోండి. కొరియర్ ఛార్జ్ ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా పే చేయాల్సిన పని లేదు. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మీ ఇంటికి వచ్చేస్తుంది. ఫోర్ ఫార్టీ నైన్ లోనే ఇది ఒక సూపర్ అండి. షిబోరి ప్రింట్ వస్తుంది. మధ్యలో బెల్ట్ కూడా వస్తుంది మీకు. చూడండి, హిప్ బెల్ట్ వస్తుంది మీకు. నెక్ దగ్గర ఫుల్ వర్క్ వస్తుంది. చూసారా, మంచి లెమన్ మీద యాష్ కలర్ మీకు షిబోరి ప్రింట్ వస్తుంది మీకు. కింద కుచ్చు కానీ, నెక్ దగ్గర వర్క్ కానీ, ఎక్సలెంట్ పీసెస్ ఉన్నాయండి. కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వీటిల్లో ఇంక కొంచెం సింపుల్ సింపుల్ డిజైన్స్ ఉంటాయి మీకు. అవి కూడా చూపిస్తాను. ఇవి చూడండి, మీకు హై నెక్ తో వస్తుంది మీకు. సూపర్ హై నెక్ మోడల్ అండి. ఇట్లా వస్తుంది మీకు హై నెక్ మోడల్. దీంట్లో మీకు సేమ్ షిబోరి ప్రింట్ వస్తుంది. నెక్ దగ్గర వర్క్ వస్తుంది. రౌండ్ నెక్ మోడల్ అండి. వీటిలో మీకు కలర్స్ కూడా చూపిస్తాను. Three two three colours matching ఉంది. ఇగో చూడండి, అన్ని ఫ్యాన్సీ కలర్స్ అండి. షిబోరి ప్రింట్ లో మీకు అన్ని ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి మీకు. ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి మీకు. చూసారు కదా, ప్రతి కలరు, ప్రతి మోడల్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి. చిన్న చిన్న డిజైన్స్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి మీకు. ఇదిగో చూడండి, హ్యాండ్స్ వచ్చేసి ఇలా పౌచా హ్యాండ్స్ వస్తాయి మీకు. డిఫరెంట్ పౌచా హ్యాండ్స్. ఎంత బాగుందంటే ఐటమ్, చాలా చాలా హెవీ ఐటమ్ మీకు. నెక్ దగ్గర కూడా చూడండి ఎంత క్లాసీగా ఉంటుందో. ఎక్సలెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి. షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. మీ అందరికీ తెలుసు, షిప్పింగ్ ఫ్రీ అంటే ఎయిటీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ తీసుకుంటారు. అది కూడా మీరు పే చేయాల్సిన పని లేదు. ఇంత మంచి మంచి ప్యాటర్న్స్ మీకు కేవలం కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి. కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి, మిస్ చేసుకోమాకండి.
జీన్స్ మీదకి జెగిన్స్ మీదకి చాలా బాగుంటుందండి. ప్యూర్ వెస్టర్న్ మోడల్ ఇది మీకు. Two side same two side మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు మీకు. ఎక్సలెంట్ గా ఉంటుంది. ప్యూర్ జార్జెట్ మీకు. హ్యాండ్స్ కూడా ఇలా కప్ హ్యాండ్స్ వస్తాయండి. కేవలం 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 నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల్లో మనకి full stretchable. M L X L ఎవరైనా వేసుకోవచ్చు. ఎంత వాడంత స్ట్రెచ్ అవుతుందండి. ఎమ్ ఎల్ ఎక్కువ ప్రిఫర్ చేయండి. కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇది ఒక వెస్టర్న్ మోడల్, డిఫరెంట్ మోడల్ అండి మీకు. సన్నగా ఉన్నోళ్ళు కానీ కొంచెం లావుగా ఉన్నోళ్ళకి స్ట్రెచబుల్ కావాలి, చాలా హాయిగా ఉండాలి అనుకుంటే ఈ క్లాత్ ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఇది చాలా మంచి సాఫ్ట్ క్లాత్ వస్తుందండి. ఎక్సలెంట్ క్లాత్ వస్తుంది. దీంట్లో కొన్ని డిజైన్స్ ఉన్నాయి మీకు. అంటే ప్యాటర్న్ అంతా ఒకే ప్యాటర్న్ వస్తుంది. సేమ్ ఇక్కడ స్లిమ్ ఫిట్ టైప్ వస్తుంది మీకు. డిజైన్స్ మారుతూ ఉంటాయి. అవి ఒకసారి చూపిస్తాను మీకు చూడండి. ఈ కలర్ చూసారు కదా, దీని తర్వాత వచ్చేసి ఇంకో కలర్ వస్తుంది. ఇట్లా different different shades, different different models వస్తాయి మీకు. ఇగో చూడండి, ఎక్సలెంట్ గా ఉంటాయి ప్యాటర్న్స్ మీకు. చాలా మంచిగా ఉంటుంది ఐటమ్ వచ్చేసి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి మీకు. మంచి మంచి మోడల్స్ వస్తాయి మీకు. కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక్కడ హ్యాండ్స్ కానీ, డిజైన్ కానీ, మోడల్ కానీ అన్ని మారిపోతాయి మీకు. ఎక్సలెంట్ గా వస్తుంది మీకు. దీని తర్వాత ఇంకో కలర్ వస్తుంది. ఇదిగో చూడండి, దీంట్లోనే సూపర్ కలర్ ఇది. అన్ని కలర్స్ డిఫరెంట్ కొత్త కొత్త ప్యాటర్న్స్ వచ్చినాయి మీకు. ఎక్సలెంట్ ప్యాటర్న్స్ మీకు ఇది. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల్లో మంచి వెస్టర్న్ మోడల్స్ అండి. చాలా తక్కువ ప్రైస్ లో షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంది మీకు. చాలా చాలా హెవీ ఐటమ్ వస్తుంది మీకు. మల్టిపుల్ కలర్ కాంబినేషన్ కానీ, డిఫరెంట్ కాంబినేషన్ కానీ, నెక్ దగ్గర కానీ, డిజైన్ కానీ, ఇట్లా మీకు ఏది కావాలంటే అది. చాలా ఎక్స్పెన్సివ్, చాలా హెవీ క్వాలిటీ మీకు ఇది. చాలా సాఫ్ట్గా ఉంటుంది మీకు. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకి షిప్పింగ్ ఫ్రీతో వస్తుందండి. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు ప్రిఫర్ చేయండి. పింక్ అండ్ బ్లాక్ నడుం దగ్గర చూడండి, ఇట్లా బెల్ట్ లాగా ఉంటుంది మీకు. అటాచబుల్ అనేది చాలా బాగుంది మీకు ఇది. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు ప్రిఫర్ చేయండి. ఎక్సలెంట్ అండి ఇది. వెస్టర్న్ మోడల్ అనేది సూపర్ ఉంటుంది మోడల్ మీకు ఇది. దీంట్లోనే ఇంకో కలర్ కూడా వచ్చింది మీకు. కొంచెం హెవీ ఐటమ్ వస్తుంది. సేమ్ క్లాత్, సేమ్ మోడల్ వస్తుంది మీకు ఇది. చాలా చాలా హెవీ ఎక్స్పెన్సివ్ ఐటమ్ అండి మీకు ఇది. ఇదిగోండి చూడండి, ఇంత ఫుల్ గా వస్తుంది మీకు ఇది. నెక్ దగ్గర కానీ మోడల్ కానీ ఇది ఎక్సెల్ వాళ్ళు ప్రిఫర్ చేయండి. సూపర్ సూపర్ గా ఉంటుంది. కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు ఇంత హెవీ ఐటమ్ మీకు. XL, L, M, L, XL వాళ్ళు ఎవరైనా ప్రిఫర్ చేయొచ్చు మీకు. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇదొక కూడా మంచి కొత్త మోడల్ అండి. ఇంత ముందు కూడా వచ్చింది ఒకసారి మనకి మోడల్ ఇది. పైన ఓన్లీ వైట్ వస్తుందండి, కింద మారుతా ఉంటాయి అన్ని. ఒకసారి చూపిస్తాను చూడండి మీకు. చాలా బాగుంటది. పిల్లలకి చాలా డిఫరెంట్ గా ఉంటుంది. టెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు ఎవరైనా వేసుకోవచ్చు అండి. సేమ్ ప్రైస్ కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే మీకు. పైన వచ్చేసి వైట్ కామన్ వస్తుంది, డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇప్పుడు చూసారు కదా, దీని తర్వాత ఇంకొక పీస్ చూపిస్తాను. ఇదిగో చూడండి, ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు ఇది. ప్లెయిన్ వచ్చేసి పైన ఇలా క్రష్ వస్తుందండి. చూసారు కదా మీకు ఎంత డిఫరెంట్ గా ఉంటుందో. ఏదైనా సింగిల్ పీసెస్ ఉన్నాయి మీకు. మంచి తక్కువ ప్రైస్ లో వస్తుంది.
కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి. మంచి ప్రైస్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల్లో మీకు పైనంతా వైట్ కామన్ అండి. కింద కలర్స్, నెక్ దగ్గర వర్క్ అలాంటి అన్ని మారుతా ఉంటాయి మీకు. మంచి మంచి ప్యాటర్న్స్ వస్తాయి మీకు. ఇందులో చూడండి, ఇంకోటి మంచి హెవీ కలర్ తో వస్తుంది. పైన పౌచ స్టైల్ వస్తుంది మీకు. ఇదిగో చూడండి, ఇట్లా డిఫరెంట్ పౌచ స్టైల్ వస్తుంది మీకు. హ్యాండ్స్ సపరేట్ వస్తాయి. మంచి డిఫరెంట్ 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 ప్యాటర్న్ మీకు. కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల్లో మీకు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ జార్జెట్ చూడండి ఎంత హెవీగా ఉందో జార్జెట్ మీకు. ఇవన్నీ మీకు నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. వెస్టర్న్ మోడల్స్ లోనే ఇంకొక మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి మీకు. సేమ్ ఇందాక మీకు ఏదైతే చూపించానో దాంట్లో ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇందులోనే ఇంకో వేరే కలర్స్ కూడా వచ్చినాయి మీకు. అంటే మోడల్ చేంజ్ అయిపోతా ఉంటుంది. అన్ని లేటెస్ట్ న్యూ డిజైన్స్ వస్తాయి మీకు. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. చూడండి చూడండి ఎక్సలెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మీకు. చూసారు కదా, ఇలా మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్ లో షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది మీకు. ఇది ఒక డిఫరెంట్ వెస్టర్న్ వెస్టర్న్ మోడల్ అనేది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్స్ వస్తాయి మీకు. మంచి ప్యాటర్న్స్ అండి. అదే చెప్తున్నాను మీకు, వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు. మంచి patterns four four forty nine rupees కి షిప్పింగ్ ఫ్రీ అంటే మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి. దీంట్లో చూడండి, ఇది ఒక మోడల్ వస్తుంది మీకు. ఇగో చూడండి, ఎక్సలెంట్ ప్యాటర్న్స్ అన్ని చూసారు కదా. ఇంత మంచి ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది, ఎక్సలెంట్ ప్యాటర్న్ వస్తుంది. సైజెస్ చెప్తున్నాను, ఎమ్ ఎల్ ఎక్స్ఎల్. కొన్ని ఎమ్ ఎల్ వస్తాయండి, కొన్ని ఎక్సెల్ సైజ్ కూడా వస్తుంది మీకు. ఇది ఎక్సెల్ సైజ్ వస్తుంది. మంచి ఫ్లోరల్ ప్రింట్ తో అంబ్రెల్లా కట్ తో వస్తుంది మీకు. చాలా ఈవినింగ్ సైడ్ కానీ మీకు ఎక్కడైనా ఎగ్జామ్స్ కి, స్కూల్స్ కి వాటికి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో కూడా మీకు ఎక్సలెంట్ ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ప్యూర్ జార్జెట్ మీకు డిఫరెంట్ జార్జెట్ తో వస్తుంది మీకు. కేవలం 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 నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలతో మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఇండియాలో ఎక్కడికైనా మీకు షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది.